Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే సొరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్లోకి కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టీ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6-7 పచ్చిమిరపకాయలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన మిశ్రమాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో పైన ఉన్న తొక్కుని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని ఈ ఆయిల్లోనే ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. నేనైతే కలుపుకుంటూ కుక్ చేసుకుంటున్నానండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోండి. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దామండి. చూడండి, టమాటో ముక్కలు మెత్తబడిపోయాయి. అలాగే సొరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా చింతపండును వేసుకోవాలండి. అలాగే కాడలతో సహా ఉండే కొత్తిమీరని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికే కొత్తిమీర అలాగే చింతపండు బాగా కుక్ అయిపోతుంది. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిల్ని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి, లేదా మిక్సీలో అయితే కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. మరి మెత్తగా చేసుకోవద్దు, టేస్ట్ బాగోదు. ఇలా రెడీ అయిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమంలో ఈ పోపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా కూడా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, బట్ టేస్ట్ అదిరిపోతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీరే కాదు, మీ ఇంటిల్ల పాది ఇష్టంగా తినేస్తారు.